కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం వెంకటరంగాపురంలో తెలుగుదేశం పార్టీ మండల convener Mamillapalli Omkar, cluster incharge Cherukuri Venkatadri Naidu, మాజీ జెడ్పీటీసీ సభ్యులు దామా మహేష్, జిల్లా అధికార ప్రతినిధి యారం కృష్ణయ్య మరియు మండల నాయకత్వంలో గర్మినపేంట పంచాయతీ వెంకటరంగాపురం టీడీపీ సీనియర్ నాయకులు అల్లిక మధు ఆధ్వర్యంలో ఎస్కే నాయబ్ రసూల్ సారథ్యంలో సుమారు 200 కుటుంబాలు ముస్లిం మైనారిటీ సోదర సోదరీమణులు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఆలోచిస్తే ఈ రోజున మనకు ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే హాస్పిటల్స్ లేవు. ఏదన్నా అత్యవసర ఇబ్బంది వస్తే నెల్లూరుకో ఆత్మకూరుకో పోయే లోపల ఊపిరిపోతూ ఉంది. సో అదొకటి ఆలోచన చేసి మనం హాస్పిటల్ సౌకర్యం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వింజమూరులో అవ్వచ్చు, ఉదయగిరిలో అవ్వచ్చు, మనకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే హాస్పిటల్ వ్యవస్థ పెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇండిపెండెన్స్ వచ్చి ఈరోజు దాదాపుగా 75 సంవత్సరాలు అయినా కూడా కొన్ని బేసిక్ ఫెసిలిటీస్, అంటే జనరల్గా ఒక కుటుంబానికి కావాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ కూడా ఈ రోజున ఇక్కడ లేవు. 8 మండలాల్లో కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. కొన్ని వేల ఫ్యామిలీని నేను కలవడం జరిగింది. చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేసిన కార్యక్రమాల వల్ల ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా దాదాపుగా 29,000 మంది పేషెంట్లని ట్రీట్ చేసాం మేము. ఆ విధంగా అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, రకరకాల ప్రోగ్రామ్స్ తోటి ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూర్చొని మాట్లాడి కొన్ని వేల మందికి హెల్ప్ చేయడం జరిగింది. ఆ రకంగా నేను 1,00,000 మంది పైగా కలవడం జరిగింది. ఎన్నో వేల కుటుంబాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి, సమస్యల వలయంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ కూడా మనం బయట వేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, బీజేపీ పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, ఈ 5 ఏళ్లలో కూర్చొని చూసి ఎక్కడ ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, తర్వాత ఏ విధమైన కాంట్రాక్ట్ వర్క్ చేసి ఫైనాన్షియల్గా ఎవరు దెబ్బతిని ఉన్నారు, వాళ్ళందరికీ పెద్దపీట వేసి వాళ్ళందరినీ ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనం క్యాడర్ దెబ్బతింటే పార్టీ తరఫు మనుగడ సాగించడం చాలా కష్టం. క్యాడర్ను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతుంది. మొదటి సంవత్సరంలోనే నేను దగ్గరుండి చూసుకుంటాను అవన్నీ అని చెప్పడం జరుగుతుంది మీకు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలను మనం రూపకల్పన చేసుకుని ముందుకు వస్తూ ఉన్నాము. దాదాపుగా మీరు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎంతో మందికి అవకాశం ఇచ్చుంటారు. మన మైనారిటీ సోదరులు కావచ్చు, సోదరిమణి కావచ్చు, ఇక్కడున్న ఆడపడుచులు అందరికీ కూడా చెప్తా ఉన్నాను, పెద్దవాళ్ళకి కూడా. ఒకసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదటిసారి వచ్చాము. ఒకసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి. మేము ఇంతకుముందు ఏ రాజకీయాల్లో లేము, ప్రత్యక్ష రాజకీయాలకు ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి, ఒకసారి సర్వీస్ బేస్ నుంచి వచ్చాం కాబట్టి ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. మేము ఒక్క రూపాయి ఆశించి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు. ఒక రూపాయి కావాలంటే మాకున్న వ్యాపారంలో మాకు సరిపోతుంది, మాకు రావాల్సిన అవసరం లేదు. అదొకటి ఆలోచన చేయండి. నేను ఎమ్మెల్యే పదవిలాగా దీన్ని తీసుకోవడం లేదు. దాదాపుగా 24 గంటలు మీకు అందుబాటులో ఉండి మొత్తం 365 డేస్ కూడా నేను ఒక ఉద్యోగంలాగా చేయడానికి వచ్చాను.
వింజమూరులో ఆఫీస్ ఉంటుంది, ఎవరైనా కలవచ్చు. నన్ను మధ్యలో నాకు మీకు మధ్యలో ఎవరు లేరు, ఎవరైనా డైరెక్ట్గా నా దగ్గర రావచ్చు. ఆడపడుచులకు కూడా ప్రత్యేకంగా ఉమెన్ సెల్ పెట్టడం జరుగుతూ ఉంది. ఉమెన్ సెల్ ద్వారా మీకు మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఉండి చెప్పుకోవచ్చు. నాతో చాలామంది మహిళలు మన ఆడపడుచులు మాట్లాడడం జరిగింది. వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేకపోతున్నారు, ఏదైనా సమస్య వస్తే ప్రతిదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళలేకపోతున్నాం సార్, మేము ఎవరికి చెప్పుకోవాలనే పరిస్థితి ఉంది. అది కాకుండా ఉమెన్ సెల్ ఒకటి ఏర్పాటు చేసి మా దగ్గరికే వచ్చి సమస్యలు చెప్పుకొని దానికి పరిష్కారం అక్కడే చూపెట్టే మార్గం నేను చూపెడతాను. టెక్నాలజీ వాడుకుందాం, రాబోయే రోజుల్లో టెక్నాలజీ విపరీతంగా ఉంది మన దగ్గర. ఆ టెక్నాలజీ వాడుకొని లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు కానీ మొత్తం టెక్నాలజీ వాడబోతున్నారు. అవన్నీ వాడి మన సమస్యల్ని వీలైనంత త్వరగా పరిష్కరించడానికి ముందుకెళ్దాము. మీరు దయచేసి రేపు మే 13న జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా మీ ముందుకు వస్తున్న నేను కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రార్థించుకుంటా ఉన్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.